హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
నమస్తే అందరికీ, welcome back to Airaa tho journey. మేము ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే, ఈ గుడి వచ్చేసి కార్వాన్ దర్బార్ మైసమ్మ టెంపుల్. ఈ గుడి చాలా బాగుంటుంది. ఈ గుడి దగ్గరనే రంగం ఎక్కుతుంది కార్వాన్లో. మేమైతే శ్రీశైలంకి స్టార్ట్ అయిపోతున్నాము. మేము చిన్న మినీ వాల్గో బస్ అయితే బుక్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళు పూజ చేస్తున్నారు. మేము ఎట్లా ఎంజాయ్ చేసినామో చూడ్డానికి ఈ వీడియో. మా అఖిల్ కొంచెం లాగ్ చేశాడు, చూడండి.
Hello guys, welcome to Airaa tho journey. ఇవాళ మేము చూసుకున్నట్టయితే మేము శ్రీశైలం పోతున్నాము. అయితే మొత్తానికి అయితే పూజ కూడా అయిపోయింది. అయితే మేము చూడండి, అంటే మేము ఏడేడికి పోతాం అంటే మొత్తం ఎంజాయ్. సో గాయ్స్, మనం ఫైనల్గా మైసిగండి కడతాలకి వచ్చేసినాము. అయితే ఇక్కడ వీడియోగ్రఫీ అలా లేదనుకుంటా,
ఉంది ఉంది, అలా ఎందుకు లేదు, ఫోటోలు తీస్తాగా.
చూసాము లోపల ఉంది. అదే
అప్పుడప్పుడు మధ్యలో మా అఖిల్ వస్తుంటాడు. ఇది వచ్చేసి కడ్తాల్ మైసిగండి టెంపుల్. ఈ గుడికి ఒక స్పెషాలిటీ ఉంది. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే, అమ్మవారి పైన గోపురం ఉంటుంది కదా, గోపురం కట్టలేరు అనమాట, పైన ఓపెనే ఉంటుంది. ఎందుకు అని అడిగాము.
గాయ్స్, లోపల అమ్మవారి గుడి ఇట్లకైనా పోవాలనుకుంటా. అయితే లోపల టికెట్ ఇక్కడ ఇచ్చి, లోపల టికెట్ ఇక్కడ ఇచ్చి, టికెట్ ఇక్కడ ఇచ్చి లోపల వాళ్ళనమాట. అయితే 100 రూపీస్ టికెట్ అనమాట ఇది. అయితే గుడి మాత్రం చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కాలు కడుక్కోవాలన్నమాట. కాలు కడుక్కున్న తర్వాత
హాయ్ రా, హాయ్ మమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చాలు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
ఇక్కడ లోపల విగ్రహాలు స్ట్రక్చర్ మొత్తం చూసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇది అంతా ఆర్ట్ వర్క్ రాక్ తోని. ఇక్కడ అమ్మవారిని ముక్కుదాం, అమ్మవారిని ముక్కుదాం.
ఎందుకు అంటే అమ్మవారి కల్లోకి వచ్చి గుడి కడితే ఒక రోజులో కట్టాలి, ఎంత అయిందో అంతవరకు ఆపేసేయాలి అన్నట్టు ఉండేనంట. సో అంతా కట్టిర్రు, పైన ఓపెనే ఉంటుంది ఎప్పుడు.
ఐరా
ఈ గుడి చాలా పెద్దగా ఉంటది. ఐరా వాళ్ళ పిన్నితోటి ఇట్లా ఆడుకుంది. చూపించినాం ఇట్లా మొక్కాలమ్మా అంటే ప్రతి దేవుణ్ణి చుట్టుముట్టున్న దేవుళ్ళని మొత్తం అట్లనే మొక్కింది పాపం. కింద వంగి వంగి మొక్కింది. వాళ్ళ నాన్న చూపించిండు ఒకసారి, ఇక ఆమె అట్లనే మొక్కడం స్టార్ట్ చేసింది.
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ హాయ్ అని ఈడ హాయ్ అని
ఈమెనైతే సబ్స్క్రైబ్ చేసుకో ఐరాతో.
దూరం.
గాయ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే
ఇక్కడ చూపించిండు వాళ్ళ నాన్న కింద ఇట్లా మొక్కాలమ్మా అని అంటే ఇక్కడ వంగి ఎట్లా మొక్కుతుంది చూడండి.
ఏదే కాళికా మాత, ఇంకా ఐరమ్మ మొక్కుతుంది.
నడవండి.
నెక్స్ట్ పోదాము. అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. చూసుకున్నట్టయితే సరస్వతి మాత. ఆర్ట్ మొత్తం మంచిగా ఉంది. ఆర్ట్ మొత్తం ఏన్షియంట్ మొత్తం. ఇదంతా ఏన్షియంట్ కదా,
మనం
ఏ ఏన్షియంట్
ఇది ఫోటో సెషన్ కోసం.
ఇదంట ఫోటో సెషన్ అంట గాయ్స్. పైన చూడండి అద్భుతంగా మొత్తము గోపురంలా, అంటే ఇది ఏమంటారు దీన్ని, మొత్తం ఇది యజ్ఞం చేస్తారు. ఇంకా ఈడ మొత్తం పెద్ద ఎంత పెద్దగా ఉందంటే వీడియోలో కనిపిస్తుంది కానీ మస్తు పెద్దగా ఉంది. ఈడ కూడా ఉంది. మళ్ళీ ఆడ ఫోటోలు దిగుతున్నాము. ఫోటోలు దిగినాక మళ్ళీ వీడియో తీస్తాం. గాయ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పుట్ట ఉంది. ఇంకా శిల్పాలు.
ఆ ఎండకి ఎవరికి అయితలేదు అసలు. సమ్మర్లో ఏ ట్రిప్ ప్లాన్ చేసుకోవద్దు. మాది ట్రిప్ ప్లాన్ అయింది కానీ ఫ్లాప్ కూడా అయింది. ఇక అందరూ ఉబ్బరానికి అట్లనే వండుకున్నారు. ఐరా కూడా వండుకుంది, మేము కూడా ఒక చిన్న స్లీప్ వేసినాం. మధ్యలో ఇక్కడ ఆపి ఐస్ క్రీమ్, జీరా సోడాస్ అయితే బాగున్నాయి ఈడ. ఐరా ఐస్ క్రీమ్ పిచ్చి ఐస్ క్రీమ్ తినుకుంటూ కూర్చుంది. మేము అందరము సోడా తీసుకున్నాము, చల్లగా ఉందని సోడా తీసుకున్నాము.
బాగుందా చిన్నమ్మ?
ఫస్ట్ ఏమో అసలు నచ్చలేదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. తర్వాతనేమో తీసుకొని తీసుకొని మరీ తాగింది సోడా. మాకెళ్ళగా చిన్న ప్రమోషన్ లాగా ఈయనతోటి ఇంటర్వ్యూ.
ఏడుంది షాపు మొత్తం మీ?
ఇది మనను చెక్ పోస్ట్ ఉంది కదా, ఫారెస్ట్ చెక్ పోస్ట్. అక్కడ మన ఊరు దాటంగానే ఫస్ట్ ఊరు దాటినప్పుడు టీ కింగ్స్ అని హోటల్ ఉంటుంది.
ఎప్పటి నుంచి పెట్టారండి ఇది?
ఇది వచ్చేసి ఒక 2 years అవుతుంది.
అయితే గైస్ మేము ఇక్కడ శ్రీశైలం పోయే రోడ్లో ఇక్కడ ఆగినాము, టీ కింగ్స్ అని ఒకటి. ఇది మా బండి. ఇక్కడ ముంగట కాటేజెస్ కనిపిస్తాయి మీకు. ఆ ముంగట కాటేజెస్ ముంగటకి ఇక్కడ టీ కింగ్స్ అని ఒకటి ఉంటుంది. అయితే మేము ఒక చూపిస్తాం ఇంకా టీ కింగ్స్ అంటే. ఇక్కడ వస్తే ఒకటి ఇట్లా వచ్చేస్తే మేము అసలు చాయ్ తాగడానికి వచ్చినాం అనమాట. అయితే ఎండ కొట్టడానికి మేము చాయ్ తాగలేము. ఐస్ క్రీమ్ తాగినాం, ఐస్ క్రీమ్ తిన్నాం. ఐస్ క్రీమ్ తిని గోలి సోడాలు తాగినాం. వీళ్ళకి ఏం ఫ్లేవర్ నచ్చింది?
మాకు జీరా.
ఇక్కడ బోర్డు ఈ బోర్డు
చెప్పినా అన్న?
టీకింగ్స్ అడ్వర్టైజ్ చేసినా ఏమన్నా?
చేస్తాడు చేస్తాడు ఇంకా చేయలే.
తాగితే తాగుంటే టీకింగ్స్లో మళ్ళీ వేరే దానికి నాకేం
టీ కింగ్స్ అంట.
ఏమేమి ఆయన?
నేను అన్ని ట్రై చేసినాం.
ఏమేమి ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయి, నువ్వేమి తాగినావు?
ఇంకో ఫ్రిడ్జ్లో అన్నీ ఉన్నాయి, జీరా ఉంది.
చెప్పాలి అన్న అడుగుతున్నా అక్కడ రీల్ చేయాలి.
చూపెట్టి ఇక్కడ మొత్తం చూపెట్టి ఏమేమి తాగారు, వాళ్ళకి ఏమేమి నచ్చింది.
వావ్,
ఇలా అందరూ
డాడీ చూడు ఎట్లా చెప్తుండు చూడు, వెరీ నైస్. అక్కడ
ఇక్కడ ఏం స్పెషల్ అన్న మొత్తం?
మా దగ్గర వచ్చేసి చాలా వేరే టీలలో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు. దమ్ టీ వచ్చి ఇలాచి, జింజర్.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
చదువు అవన్నీ చదువు.
దమ్ టీ ఉంది, ఇలాచీ టీ ఉంది, జింజర్ టీ ఉంది, చాక్లెట్ టీ ఉంది, మసాలా టీ ఉంది, ఈవెన్ పాన్ టీ కూడా ఉంది. వచ్చి అందరూ ట్రై చేయండి. ఇక్కడ ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ఇంకా ఈడ ఫోటోలు దిగడానికి మంచిగా ఉంది ప్లేస్ చూడండి.
చెప్పే అది ఓన్ పైసలు కలవద్దు, ఓన్ నాడు
అలా చేస్తే ముఖాలు పెట్టే పెద్ద మంది
అట్లా అట్లా ఉంది. తినే కాడ కాదు, దానికి అలా ఆ పెడితే ఆరిపోతాం.
ఐరా ఐరా ఐరా
మా ట్రిప్పులు అట్లా ఉండయి. మేము కూడా అట్లనే ఉంటుండే, మేము అట్లా లేము.
తలా 5-5 వేలు వేసినాము. మనుషులు ప్రతి లెక్క పెట్టిండు అట్లా ఉంటాయి కదా.
లెక్కలు లేవు, అదంటే లెక్కలు.
వీళ్ళు చూసుకున్నట్టయితే వీళ్ళు ఫోటోలు దిగుతుంది.
ఇట్రా నువ్వు ఎందుకు దాచుకుంటున్నావు, ఇట్రా.
ఇప్పుడు చూడండి.
ఇదే.
వాడే వామిటింగ్ చేసింది. ఇక మేము దారికి వచ్చేసినాం. శ్రీశైలం డ్యామ్ చూసుకోండి, అసలు వాటరే లేవు శ్రీశైలం డ్యామ్లో. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. మేము చెప్పాలంటే 3 days 4 days trip అని అనుకున్నాము, కానీ 3 days కూడా కాదు, నెక్స్ట్ డే వచ్చేసినాము. ఆ ఉబ్బరానికి అసలు తట్టుకోలేకపోతున్నాము. శ్రీశైలంలో అదొకటి డిసప్పాయింట్ చేసింది. సమ్మర్లో పోవద్దు అని ఒక లెసన్, ఇంకోటి చాలా మంచి లెసన్, ఒక పెద్ద స్కామ్ అయింది మాతోటి. ఇదైతే మేము రూమ్కి వెళ్తున్నాము. రూమ్ ఏసీ రూమ్ అనుకున్నాం తీసుకుందామని.
పెడదాం.
మేము ఎవరైతే థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేసుకున్నామో ఆ థర్డ్ పర్సన్ మమ్మల్ని మస్తు అంటే మస్తు మోసం చేసిండు. స్కామ్ ఏంటంటే మేము ఒక పర్సన్ని కాంటాక్ట్ అయినాము. ఆ పర్సన్ ఏమన్నాడంటే మీరు వచ్చేయండి, జస్ట్ మేము రూమ్ ఫ్రీగా బుక్ చేస్తాము, ప్లస్ దర్శనం చేపిస్తాము అని అన్నాడు. కానీ అక్కడికి పోయినాక మీరే రూమ్ బుక్ చేసుకోండి అని అన్నాడు.
ఇదేనా?
మేము రష్ ఉంటుందేమో రూమ్స్ దొరకాయేమో అనుకొని ఆ థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేసి బుక్ చేసుకున్నాము అనుకున్నాం.
సో గైస్ ఇప్పుడైతే మేము రూమ్ కోసం అయితే వెయిటింగ్ అందరం, మొత్తం అందరూ వెయిటింగ్ ఇక్కడ.
ఈ నంది వచ్చేసి టెంపుల్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ దర్శనం ఏంటంటే ఈరోజు ఎట్లా అయినా కానీ అయ్యవారి దర్శనం కావాలి అని మొక్కుకున్నాము. కానీ ఒక పెద్ద ట్విస్ట్, దర్శనం కాలేదు.
ఇక నేను ఫోన్ పెట్టుకున్నా వీడియో తీసి. My cute little అని పెట్టాలి. ఏమంటారు? డాటర్. ఇగో మేము పెట్టుకున్నాం.
అక్కడ మేము వెళ్తుంటే బోనాలు వెళ్తుండే.
ఆడురు ఆడురు.
ఇప్పుడేం బోనాలు అనుకొని చూస్తున్నాం. ఐరా ఇక డ్యాన్స్ ఆడుతుంది, ఆ సౌండ్ విని, బ్యాండ్ సౌండ్ విని డ్యాన్స్ ఆడుతుండే. అసలు ఆమె ఎనర్జీ ఆ బ్యాండ్కి ఫుల్ ఎనర్జీతో డ్యాన్స్ ఆడింది మస్తు.
నున్నగా ఉన్నాయి మీ గుండ్లు.
ఇక సరేలే అని ఆడుకుంటుంది కదా ఆడుకొని అని నేను ఏంటి అన్నట్టు ముందు చూడ్డానికి షూట్ చేయడానికి వెళ్దాము అని బోనాలు షూట్ చేసినాము. వీళ్ళు అసలు బోనానికి చేతులు పెట్టకుండా మంచి సపోర్ట్ లేకుండా అసలు ఎంత మంచిగా డ్యాన్స్ ఆడుతుర్రో. అస్సలు చెయ్యి వదలడానికి నాకైతే నేను బోనం ఎత్తుకున్నప్పుడు చెయ్యి వదలడానికి కూడా కాదు, అమ్మ ఏడ బోనము అదవుతుందో అన్నట్టు తల ఇట్లా జరపలేకపోతాము, ఇట్లా టర్న్ చేయలేకపోతాము. వీళ్ళు అసలు సపోర్ట్ లేకుండా ఎంత మంచిగా ఆడుతుర్రు చూడండి. మీరు ఎంతమంది బోనాలు ఎత్తుకుంటారో కమెంట్ చేయండి. మాకు గుళ్ళోకి పోయినాక తెలిసింది ఏంటంటే ఇలా అయ్యవారి దర్శనం అసలు లేనే లేదు, అమ్మవారి దర్శనం ఉంది. సో కుదిరితే చేసుకోండి అన్నట్టు అంకుల్ అంటే థర్డ్ పర్సన్ ఫోన్ చేసి చెప్పేసిండు.
ఇయర్లీ
వన్స్ ఈ డే వస్తుందంట. ఏం స్పెషల్ డే అంటే అమ్మవారిది నిజస్వరూపము.
అబ్బాయి అలా అర్ధనారీశ్వర ఏమో ఉండే అని అన్నారు కదనే.
మేము వెళ్ళిన రోజు ఆ డే ఉండే. అంటే ఇయర్లీ వన్స్ ఒకసారి అమ్మవారిది నిజ స్వరూపం చూపిస్తారు.
ఏ ఫోన్స్ అలౌడ్ ఈడ.
అండ్ కుంకుమ అర్చన అవుతుంది అమ్మవారిది.
అగో.
ఎవరో అయ్యవారో ఎవరో తెలియదు కానీ ఒక మనిషి 41 డేస్ ఉపవాసం దీక్ష ఏదో దీక్ష ఉండి అమ్మవారి లాగా రెడీ చేస్తారంట. ఆ రెడీ చేసిన రోజు మేము వెళ్ళినాము. లోపలికి వెళ్ళినాము. అసలు దర్శనం వెళ్తే గూస్ బంప్స్ అసలు. ఇలా బయటికి వస్తే ఈ డ్యాన్స్, అబ్బాయి ఏమన్నా డ్యాన్స్ ఆడిండు, ఆ ఎక్స్ప్రెషన్స్ అసలు ఏం మస్తు ఆడిండు డ్యాన్స్ ఈయన. అమ్మవారి దర్శనం అవుతుంటే ఇట్లా కళ్ళలోకి నీళ్ళు, హ్యాపీ టియర్స్. చాలా మంచిగా అయింది అమ్మవారి దర్శనము.
కార్తిక.
నెక్స్ట్ డే స్పర్శ దర్శనం చేపిస్తా అన్నాడు ఆ పోలీస్ ఆయన. నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయండి ఆయన అంత చేస్తాడా అని అంటే కాదు, మన నుండి ఎక్స్పెక్ట్ చేసిండు కాబట్టి మేము తీసుకొని వెళ్ళాం కాబట్టి అంకుల్ అట్లా చేసిండు అనమాట మాతోటి. నెక్స్ట్ డే ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూడండి. నెక్స్ట్ ఏమైందో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్ వస్తుంది వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినాను.